August 4. ఏ మార్గాన? మరణం ఓ జీవిత వాస్తవం. అది మనం కలుసుకునేది. మరణాన్ని తప్పించుకునే ఏకైక మార్గం ప్రభువైన యేసుక్రీస్తు తిరిగి వచ్చినప్పుడు సజీవంగా ఉండడం. నేనోసారి విండ్సర్ కాసిల్కు ఎంతో దూరంలో లేని ఓ పాత బ్రిటిష్ సమాధుల తోటలోని ఓ సమాధి రాతిపై చెక్కబడి ఉన్న ఓ వింత రాత చూశాను. అది ఇలా ఉంది: ఆగు నా మిత్రమా, ప్రక్కనుండి వెళ్ళేటప్పుడు నీవిప్పుడు ఉన్నట్టుగా నేను ఉన్నానొకప్పుడు. నేనిప్పుడు ఉన్నట్టుగా నీవు ఉండబోతున్నావు. సిద్ధపడు మిత్రమా, నన్ను అనుసరించడానికి. ఆ సమాధిపై రాతను చదివి ఈ పంక్తులను దానికి చేర్చిన ఓ సందర్శకుని గురించి నేను విన్నాను. నిన్ను అనుసరించడం నా ఉద్దేశం కాదు, నువ్వే మార్గాన వెళ్ళావో తెలిసేంత వరకు. శుభవార్త: భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను, చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 1వ వచనం. ఇతర వాక్య భాగాలు: కీర్తనలు 23:4, 49:15, 73:24, రోమా 14:7-8 వచనాలు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 57వ వచనం. చేయాల్సిన పని: భరోసానిచ్చే ఓ వచనాన్ని కంఠస్థం చేసి ఈరోజు ఎవరో ఒకరికి దాన్ని పదే పదే చెప్పండి. మీరు ఈ జీవితం నుండి నిష్క్రమించాక మీ కొరకు ఏర్పాటు చేయబడి ఉన్నాయని దేవుడు మీకు వాగ్దానం చేసిన వాటికై ఆయనకు కృతజ్ఞతలు చెప్పండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.